చేసేటటువంటి ప్రక్రియ చేశారు.
హ్మ్.
మిగతా కులాల దగ్గరికి రానియకుండా, ఈవెన్ కాపుల్లో కూడా పూర్తిగా ఓన్ చేసుకుని కూడా చేశారు. తద్వారా కాపులకి ఇంకొకసారి ఆల్టర్నేటివ్ని చంపేశారు.
హ్మ్.
తర్వాతను మళ్ళీ ఏదైతే రెండు వేల పద్నాలుగులో కాపులతో బీజేపీ వెళ్దాం అనుకున్నప్పుడు మళ్ళీ వచ్చి చంద్రబాబు నాయుడు మనం మనం బరంపురం అన్నాడు.
హ్మ్. అవును. అంతే. అవును.
మళ్ళీ కాపులకు ఆల్టర్నేటివ్ పోయింది.
హ్మ్.
అలాంటి సందర్భంలో అది అందుకోసమనే పవన్ కళ్యాణ్ మద్దతు ప్రకటించింది.
అవును. హ్మ్.
కాపుల మద్దతు కూడా రాబట్టినే కదా అప్పుడు అధికారంలోకి వచ్చింది.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలోకి వచ్చేటప్పటికి బీజేపీని ఎదగనిచ్చున్న కాపుల ఆల్టర్నేటివ్ కింద ఫీల్ అయ్యేవారు.
హ్మ్.
అక్కడ అది పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసి రెండు వేల పంతొమ్మిదిలో కనుక పోటీ చేస్తుంటే ముప్పై నలభై సీట్లు కొట్టుండేవాళ్ళు ఆల్టర్నేటివ్ కింద.
హ్మ్. హ్మ్.
అక్కడ లేకుండా చేశారు. తర్వాతన మళ్ళీ కాపులకంటూ తీసుకొచ్చి ఇవాళ కాపులని నడి రోడ్డు మీద నిలబెట్టి వదిలేశారు. భారతీయ జనతా పార్టీని ఎదగనీలా, కాపులకి ఆల్టర్నేటివ్ లేకుండా చేశారు. ఇక్కడ కాపు ద్రోహం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే కాపుల్ని నమ్మించడం మోసం చేయడం, నమ్మించడం మోసం చేయడం, నమ్మించడం మోసం చేయడం.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఆ స్టేజ్ తీసుకుంటున్న టైంలో ముంచేసిందేమో తెలుగుదేశం, ఒకసారి చిరంజీవి, ఇంకోసారి పవన్ కళ్యాణ్.
హ్మ్.
కాపులకి వాళ్ళు చేసిందేంలే కరెక్ట్గా చెప్పాలంటే కాపుల పేర్ల కారణంగా, కాపు సామాజిక వర్గం కారణంగా వాళ్ళు ఎదిగారు సినిమా రంగంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కమ్మ హీరోలు ఉన్నటువంటి సినిమా రంగంలో కాపులు పోలరైజ్ కావడం.
హ్మ్.